ప్రాక్టికల్గా మాట్లాడుకున్నాం ఎక్కడో మనం మై పైకి ఒక మాట లోక మాట ప్రతి ఒక్క నియోజకవర్గంలో పది నుంచి ఇరవై ఆంధ్రప్రదేశ్ వరకే కదా మీరు అడిగిన ప్రశ్న పది కోట్లు ఇరవై కోట్లు ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు పెడుతున్నారు మరి నలభై కోట్లు ఖర్చు పెట్టిన వారితో ఐదు సంవత్సరాలు నలభై కోట్లు తన తనకు బ్యాక్ తెచ్చుకోవాలా లేదండి తెచ్చుకోవాలా లేదా మీరు చెప్పండి అడుగుతున్నాను మిమ్మల్ని తెచ్చుకోవాలి పెట్టుబడి పెట్టుబడి కదా సో పెట్టుబడి ఉన్నప్పుడు ఆబ్వియస్గా అతను రిటర్న్స్ సంపాదించడం అనేది ధర్మం ఎవరో ఒక టెన్ పర్సెంట్ ఎవరో ఒక ట్వంటీ పర్సెంట్ ఆ డబ్బులు నాకు అవసరం లేదు నేను వాళ్ళు ఇంకా కంపల్సరీ తప్పదు కాబట్టి ఖర్చు పెట్టే నాయకులు ఉన్నారు నిజాయితీగా ఉండేవాళ్ళు ఉన్నారు అసలు రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నేను ఇలాగే ఉంటాను మీరు వేస్తే వేయండి అనే వాళ్ళు ఉన్నారు బట్ మనం మాట్లాడుకునేది మెజారిటీ సెక్షన్ గురించి సో మెజారిటీ సెక్షన్ గురించి వరకు అంతవరకు భావ్యమే వాళ్ళకి చాలా చోట్ల మీరు సర్వే చేశారు సార్ ఎక్కడ మీరు చేసిన సర్వేకి ఆపోజిట్గా ఈవీఎం దెబ్బేసిందని ఎక్కడ అనిపించిందా మీకు నాకు ఇప్పటివరకు ఎక్కడ అనిపించలేదు సార్ ఈవీఎం మ్యాజిక్ ఏం లేదు అని నాకేం లేదు సార్ అనిపించలేదు సార్ మేబీ నా మిస్టేక్ ఉంటుంది అనుకుంటున్నా కానీ ఈవీఎం మిస్టేక్ ఉందని నేను ఎప్పుడు అనుకోను సార్ నేను సరిగ్గా నేను సరిగ్గా చేయలేదేమో మేము సంస్థ ఇంకొంచెం బాగా చేస్తుంటే బాగుండేదేమో అనుకుంటా కానీ ఎప్పుడు కూడా నేను అది దానివల్ల నేను ఆ టైప్ ఆఫ్ ఆలోచించాను నేను కానీ సంస్థ కానీ ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో మీతో మీరు కూడా దాదాపుగా బీఆర్ఎస్ వస్తుందని ఇచ్చారు రిజల్ట్ మీతో పాటు చాలా సర్వేలు బీఆర్ఎస్ తెలంగాణ బీఆర్ఎస్ కమెంట్స్ ఎక్కడ లేవు సార్ ఓకే తెలంగాణలో జనరల్గా సర్వేలు అన్నీ కూడా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపినాయి ఎందుకు కాంగ్రెస్ వచ్చింది నేను చేసిన సర్వే గురించి నేను మీరు సర్వే అని కాదు జనరల్ గా మీరు ఒక సర్వే చేస్తున్నారు దేశవ్యాప్తంగా తెలంగాణ కూడా ఈ దేశంలోనే ఉంది కాబట్టి అడుగుతున్నా సార్ మీరు మీడియా జనరల్ గానే చెప్పండి చెప్తాను సార్ ఎందుకు కొన్ని మీడియా సంస్థలే ఒక పార్టీ వైపు మొగ్గకుండా నిజాయితీగా నిబద్ధత నిలబడుతున్నాయి ఎందుకు అన్నీ నిలబడలేకపోతున్నాయంటే ఆ పార్టీ యొక్క ఆ మీడియా ఛానల్ నడిపే వ్యక్తుల యొక్క లేదా వాటి అసోసియేషను లేకపోతే వాటి వాళ్ళకి ముందున్నటువంటి అండర్స్టాండింగ్ రకరకాల అంశాల మీద ఆధారపడి ఉంటుంది సో దీన్ని జనరలైజ్ చేసి చెప్పలేము యాక్యురసీలో ఇంకా బెటర్గా చేస్తుంటే బాగుంటుంది అంతేగాని మిస్టేకే కానీ అది జనరలైజ్ స్టేట్మెంట్ చెప్పలేము సార్ ఆంధ్రాలో మీ సర్వే ప్రకారం ఎక్కువగా అత్యధికంగా ఉన్న ఓటింగ్ కమ్యూనిటీ ఏది అంటే ఇప్పుడే సార్ మీరు సర్వే చేసినప్పుడు మొన్న ఎలక్షన్లో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి కమ్యూనిటీ కమ్యూనిటీ ఏది అంటే గా కాపు కమ్యూనిటీ అనేది కొంచెం గా ఉంటుంది బట్ దాంట్లో సబ్ సబ్బ్రాంచులు ఎక్కువ సార్ అందుకని మీకు దాన్ని గా కనపడదు కంప్లైంట్లు ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ వీటితో కలిసి ఎందుకంటే మనకు సెట్టి బలజు ఉన్నారు తూర్పు కాపులు ఉన్నారు బలజు ఉన్నారు సెటిల్స్ ఉన్నారు మనకు రకరకాల ఏరియాలో ఉంటుంది బట్ వాళ్ళు కన్సల్టేషన్ అనేది ఫస్ట్ టైం ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయ్యారు సో గ్రూప్గా పుష్ చేయగలిగారు ఎలక్షన్ రిపోర్ట్ ఏమో ఎస్సీలో ఎక్కువ ఉన్నారని చూపిస్తుంది కాపోవార్ నేను చెప్పింది విన్నారు కదా సార్ ఎస్సీ అన్నప్పుడు కూడా బట్ వీళ్ళు నెంబర్ పరంగా ఉన్నా కానీ డివైడ్ అయి ఉన్నారంటున్నాను సో మేజర్ గా మీ సర్వే ప్రకారం ఇక్కడ అక్కడ కూటమి తెలుగుదేశము ఇవి రావడానికి ఉన్న ప్రధాన రీజన్స్ ఏంటి సార్ ఇది నేను కనీసం వంద ఇంటర్వ్యూలు దీని మీద ఈ అంశాల మీద చెప్పినా నెంబర్ ఆఫ్ అంశాలు ఉంటాయి ఒక అంశం కాదని చెప్పి ఇప్పుడు మనం పారావీల్ గురించి డిస్కస్ చేద్దాం సార్ చెప్పండి అంటే నెంబర్ ఆఫ్ చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసినందుకు ఈ ముగ్గురు కలిసినందుకు అధికారంలో కొత్త కోటమి విజయానికి కోటమే కారణం సార్ కూటమి విజయానికి కోటమే కారణం ఇండివిజువల్ పార్టీస్ కాదు మీ సర్వే ప్రకారం కోటమిలో ఇండివిజువల్ ఉండదు సార్ కోటమే కారణం సింగిల్ స్టేట్మెంట్ సార్ ఈ ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా లేదంటే మీరు ఈ ఓటక్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు ఇప్పుడు పవర్ స్టార్ కావచ్చు సినిమా వాళ్ళకి కావచ్చు ఇప్పుడు మీరు ఎన్టీఆర్ కూడా చెప్పారు అది ఏ ప్రాతిపదికన చెప్తున్నారు లేదంటే ఓటక్ ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా ఏ ఏజ్ రేషియోలో చేస్తారా ఏజ్ ఏజ్ రేషియో ఉంటుంది సార్ డిపెండ్స్ అపాన్ మోస్ట్లీ ఏజ్ రేషియో నియోజకవర్గానికి ఎంతమంది చేస్తారు రెండున్నర లక్షల మంది అనుకోండి సార్ ఇక్కడ రెండు ఆస్పెక్ట్ సార్ మీకు డే వన్ చాలా ఇంటర్వ్యూలో చెప్పినాను ఇప్పుడు ఒక పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు ఫీల్డ్ సర్వే ఉంటుంది అంటే నేను మిమ్మల్ని అడిగాను మిమ్మల్ని ఒక శాంపుల్నే తీసుకుంటాం ఇది పదమూడు వందలు తీసుకున్నాం అనుకోండి ఇలా కాకుండా ఒక టూ హండ్రెడ్ శాంపుల్స్ వరకు ఉంటాయి ఆ టూ హండ్రెడ్ శాంపుల్ నేను చెప్తాను స్టోరీ దాని వెయిటేజ్ మీరు చెప్పండి నేను అంటే మన ఇప్పుడు మీరు వచ్చిన లీడ్స్ ఆ మండలానికి వెళ్ళి ఒక వ్యక్తిని కలిశారు ఆ వ్యక్తి నలభై నుంచి రాజకీయాల్లో ఉన్నారు మొత్తం తెలుసు ఆయనతో టీ తాగుతాను లేదా అన్నం తింటునో భోంచేస్తున్నాను ఆయనతో ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక గంట సేపు లేదా టూ అవర్స్ గడిపిన తర్వాత ఆయన చాలా ఇన్ఫర్మేషన్ ఆయన నలభై సంవత్సరాల ఇన్ఫర్మేషన్ మనకు చెప్పాలని చూశాడు పైగా కేకే సర్వీస్ నుంచి బ్రాండ్ నుంచి ఇంకొక గంట సేపు కూర్చొని ఎంతో ఇన్ఫర్మేషన్ చెప్పాక సార్ నేను ఒక శాంపుల్ కలిసాను సార్ అనలేము ఈస్ నాట్ ఎ శాంపుల్ ఈ ఈక్వల్ టు ది ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఇండస్ట్రీ సో మీరు ఎన్ని శాంపుల్స్ చేశారంటే ఈ రెండు వందల శాంపుల్ ఎక్కువ ఈ పదమూడు వందల శాంపుల్ ఎక్కువ అంటే ఐ వాల్యూ టు ది ఎక్స్పీరియన్స్ ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఎవరైతే ముప్పై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వృద్ధులు మొత్తం ఒక మండలం నుంచి ఇప్పుడున్న కొరూ ఊర్ల పేర్లు కూడా చెప్పలేరు కానీ వాళ్ళు ఊర్లో అన్ని డైరెక్షన్ చెప్పగలుగుతారు కాబట్టి వాళ్ళ వాల్యుయేషన్ ఎక్కువ సో ఎప్పుడు కూడా నేను ఎందుకు శాంపుల్ సైజ్ చెప్పండి శాంపుల్ సైజ్ ఉంటుంది బట్ ఈ దీన్ని ఎలా కన్సిడర్ చేస్తారు మీరు ఈ రెండు వందల మందిని కలిసిన దాన్ని ఈ పదమూడు వందలు చెప్పచ్చు ఐవేరు చేసేసాం ఫీల్డ్ శాంపుల్ని కానీ ఈ రెండు వందల మంది నియోజకం కలిసిన వెయిటేజ్ ఎంత రెండు వందలు అనే నెంబర్ తక్కువ రెండు వేల ఇరవై వేల అందుకని ఆ వెయిటేజ్ నేను చెప్పాను సార్ ఇప్పుడు కేకే గారు మీ పారావిల్ వెబ్సైట్ తరపు నుంచి ఏమైనా మార్పులు వస్తాయా ఎందుకంటే ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేసు కొంతమంది ఎమ్మెల్యేసు గెలిచిన తర్వాత వర్క్ చేయరు కొంతమంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత వర్క్ చేస్తారు వాళ్ళ డేటా కూడా దాంట్లో అప్లోడ్ చేస్తారా వాళ్ళు గెలిచారా వాళ్ళు ఓడారా లేదా అంటే ఇప్పుడు అసలు నేను చెప్తాను నియోజకవర్గం సెంట్రిక్ గా తీసుకున్నప్పుడు అతను వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేనా టీడీపీ ఎమ్మెల్యేనా మీకు నన్ను దాదాపుగా మీడియా వాళ్ళు వాళ్ళే నేను ఈ పొజిషన్లో ఉన్నాను దాదాపుగా పది సంవత్సరాల నుంచి నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు నాకు ఏ పార్టీ నేమో లేకపోతే టీడీపీ వైసీపీ జనసేన లేకపోతే ఇంకోటి ఇంకోటి సంబంధం లేదు ఆ నియోజకవర్గం ప్రజలు ఆ మండలం ప్రజలు మళ్ళీ అతను గెలిపిద్దాం అనుకుంటున్నారు ఆ ప్రశ్నకి లేదు మేము ముక్త కంఠంతో అతనైతే మేము ఈసారి ఓటేయము అంటే అదే రిపోర్ట్లో ఉంటుంది దాదాపుగా పంతొమ్మిది మంది మధ్య మీకు ఇంకా రెండు మూడు పాయింట్స్ యాడ్ చేస్తాను డేటా వచ్చాక పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మధ్య దాదాపుగా ముప్పై శాతం వాళ్ళకున్న ఓట్ బ్యాంకింగ్లో తగ్గుతుంది అంటే లాస్ట్ టైం ఆ నియోజవర్గంలో ఆ ఎమ్మెల్యేకి వంద ఓట్లు పడ్డాయి అనుకోండి ఇప్పుడు ఆల్రెడీ డెబ్బైకి వెళ్ళిపోయాడు అనమాట అతనికి పడ్డ ఓట్ల గురించి మాట్లాడుతున్నాను ఈ విధంగా పంతొమ్మిది మంది ఉన్నారు నేను ముప్పై శాతం గురించి మాట్లాడుతున్నాను మరి ఇరవై ఐదు శాతం ఐదు శాతం పది శాతం వస్తే ఇంకా ఎంత వేరియేషన్స్ వస్తాయి చెప్పండి ఇప్పుడు మీరు సర్వే చేసేటప్పుడు ఈ నియోజకవర్గంలోకి వెళ్ళి ఈ విలేజ్కి వెళ్ళి మండలాలకి ప్రతి చోట తిరుగుతారు అక్కడ కొంతమంది వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు ఓకే మాకు పింఛన్ రావట్లేదని మాకు రోడ్ రావట్లేదని వాటర్ రావట్లేదని ఇలాంటి చాలా చెప్తారు ఇలాంటి సర్వేల్లో దీన్ని బట్టి కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అదే సార్ ఇప్పుడు ఎప్పుడైనా సరే కోరుగా ఉన్నాయంటే నేను ఇంకా సమస్య లేదు ఆలోచించిన ఓట్ బ్యాంకింగ్ పెద్ద కాదు కానీ న్యూట్రల్గా ఉండే వేట్ బ్యాంక్ నాకు రోడ్డు కావాలని మున్సిపాలిటీ ఈ ఊరు చెత్తంతా రోడ్డు అవతలే వేస్తున్నారని అసలు మాకు ఎన్ని ప్రా ప్రామిసెస్ చేసారీ ఇస్తారా ఇవ్వట్లేదా అని చెప్పి వీటి మీద రోజు రోజుకి రోజు రోజుకి ఎఫెక్ట్ పడుతుంటుంది అండి ఫస్ట్ ఇయర్ కదా సెకండ్ ఇయరే కదా అన్నది ఎవ్రీడే ఇస్ వాల్యూ మీకు మధ్యాహ్నం తింటే మళ్ళీ రాత్రి ఆకలి అవుతుంది రాత్రి తింటే పొద్దున రాకలి అవుతుంటే ఎవ్రీడే ఇస్ ఇంపార్టెంట్ మీ మనసుకి మీ ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు ఎప్పుడో జరిగింది అనుకోరు కదా ఆ సమస్య ప్రతి ఒక్కటి ఎక్కువ జరుగుతుంటే మీ సహజ చెప్పినట్టుగా ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి ఎక్కడైనా సరే ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు సెవెన్ పర్సెంట్ జూనియర్ ఎన్టీఆర్ లెవెన్ పర్సెంట్ వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదండి మీకు ఓవరాల్ అండ్ యావరేజ్గా ఏజ్ వైజ్గా చూసుకుంటే అన్ని ఏజ్ లో లెవెన్ పర్సెంట్ నేను చెప్తాను అందుకే మీకు డేటా గా అదే క్వశ్చన్ చెప్తాను జూనియర్ ఎన్టీఆర్ ఏజ్ వైజ్గా చూసుకుంటే అండి అంటే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు ఇరవై ఆరు నుంచి నలభై సంవత్సరాలు నలభై నలభై ఒకటి నుంచి అరవై అరవై ప్లస్లో ప్రతి ఏజ్ గ్రూప్గా డివైడ్ చేసుకుంటే ప్రతి దగ్గర లెవెన్ పాయింట్ సెవెన్ త్రీ లెవెన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లెవెన్ పాయింట్ ఎయిట్ నైన్ లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ అలా యావరేజ్గా కన్సిస్టెంట్గా ఉంది అలా కాకుండా కూటమి వరకే తీసుకున్నాం అనుకోండి కూటమికి ఓట్లు వేసిన లాస్ట్ టైం కూటమి ఓట్లు వేసిన వాళ్ళు కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి సెవెన్ పాయింట్ సెవెన్ టూ పర్సెంట్ మంది జూనియర్ ఎంటర్ కావాలని కోరుకుంటున్నారు అదే పవన్ కళ్యాణ్ గారిని అంటే కూటమి తరపున ఓట్లేసిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారిని థర్టీ నైన్ వచ్చింది నారా లోకేష్ గారికి ఫార్టీ వచ్చింది